ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేసెను. నూట ఏడవ సంకీర్తన ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోకములో మనము సౌఖ్యముగా జీవించాలంటే ఆరోగ్యము ఎంతో అవసరము. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. దేవుడు కూడా అందరూ సౌఖ్యముగా ఉండాలని కోరుకుంటున్నాడు. అనగా దేవుని బిడ్డలందరూ ఆరోగ్యముగా ఉండాలని దేవుని ఉద్దేశము. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, ఎన్ని ఆస్తుపాస్తులు ఉన్నా ఆరోగ్యము లేకపోతే ఉపయోగం ఉండదు. పసిపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఈ రాత్రి అందరూ ఆరోగ్యము కోసము అలమటిస్తున్నారు. లక్షల రూపాయలు ఆసుపత్రులలో వెచ్చిస్తున్నారు. అయితే ఆరోగ్య ప్రదాత ప్రభువైన యేసు మాత్రమే అని గుర్తుంచుకోవాలి. దేవుడు ఆరోగ్యమిచ్చువాడైతే సాతాను ఆరోగ్యము పాడు చేయవాడు. సాతాను వలన దేవుడిచ్చిన విలువైన ఆరోగ్యము ఈ రాత్రి అనేకులు కోల్పోతున్నారు. భయము, బాధ, ఈర్ష, కోపము, ద్వేషము, అపరాధ భావము వంటి భావోద్వేగపరమైన ఒత్తిడిలే మనిషి జాతికి సంభవించే అనేక వ్యాధులకు, జబ్బులకు, అనారోగ్యానికి, రుగ్మతులకు మూలమని విశ్వసించబడుతుంది. అయితే దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానము తన వాక్కును పంపి బాగుచేయును అని. సర్వ మానవులకు ఆరోగ్య ప్రదాత ప్రభువైన క్రీస్తే అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరందరూ గ్రహించగలగాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ఆయన తన వాక్కు పంపి వారిని బాగు చేసెను. వాక్కు అనగా యేసు, ఆయనే మనలను బాగు చేయవాడు.
దేవుడు మనలను ఏ విధముగా బాగు చేస్తాడంటే, శారీరకముగా బాగు చేయవాడు ఆయనే, మానసికముగా కూడా బాగు చేయవాడు ఆయనే, మరియు ఆత్మీయముగా కూడా బాగు చేయవాడు ఆయనే. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును అన్న వచనము ప్రకారము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట దేహానికి ఆరోగ్యమని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, యెహోవాయందలి భయము మీ నాభికి ఆరోగ్యము, మీ ఎముకలకు సత్తువ. యెహోవాయందలి భయము మీ నాభికి ఆరోగ్యము ఎలా కాగలదు అని రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు ఆలోచన చేసినట్లయితే, ఈ వాక్యములో నాభి అనే పదము ఏమి తెలియజేస్తుంది అంటే, నాభి శరీరములో కేంద్ర స్థానములో ఉంది కనుక అది దాని ముఖ్యమైన అవయవాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ప్రియులారా, దీని ప్రకారము అయితే తల్లి గర్భములో నిస్సహాయ స్థితిలో ఉన్న పిండము తన పోషణ కోసము తన తల్లి నాభి ద్వారా సంపూర్ణముగా ఆధారపడినట్లు మనము దేవునిపై పూర్తిగా ఆధారపడవలసిన అవసరాన్ని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేసినది. ఏమైనా గాని దైవ భయము కలిగి దేవుని ప్రమాణాలకు అనుగుణంగా మనము జీవించినప్పుడే అది ఖచ్చితముగా మన శారీరక ఆరోగ్యానికి దోహదపడగలదు. అంతకంటే ఎక్కువ అది మనకు ప్రభు యొక్క అనుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. తద్వారా ఈ లోకములో పై లోకములోనూ శారీరకముగా మానసికముగాను పరిపూర్ణమైన ఆరోగ్యముతో నిరంతర జీవితాన్ని పొందుకోగలుగుతాం. ఈ లోకములో యేసు మాటల కన్నా ఇంపైన మాటలు లేవు. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క ఇంపైన మాటలు శారీరక మానసిక వ్యాధులను నివారించే సాధనాలు, గాయపడిన ఆత్మలను, విరిగిన హృదయాలను, చెదిరిన కుటుంబాలకు సంపూర్ణముగా ఆరోగ్యమిచ్చు జీవపు మాటలు ఎముకలకు ఆరోగ్యము అనగా సంపూర్ణ ఆరోగ్యమని అర్థం.
కారణం, శరీరములో ఎముకలు దృఢముగా ఉంటే శరీరము ఆరోగ్యముగాను బలముగాను ఉంటుంది. దేవుని మాటలు సర్వ శరీరులకు ఆరోగ్యమునిచ్చునని వాక్యములో వ్రాయబడి ఉన్నది. దొరికిన వారికి అవి జీవమును, వారికి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, హృదయములో ఆనందము ఉంటే అది ఎంతో ఆరోగ్యకరము. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము. నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము, ప్రియ సహోదరి సహోదరులారా, హృదయము ఎప్పుడు ప్రశాంతముగా ఉంటే అది ఎంతో ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. దైవ ప్రశాంతత మనసులో ఉంటే అది శరీరముపై గొప్ప ప్రభావము చూపి ఆరోగ్యాన్ని ఇవ్వగలదు. అందుకే సాతాను ఎప్పుడు మనసు మీద దెబ్బ కొడతాడు. తద్వారా శారీరకముగా బలహీన పడిపోతారు. యోబుకున్న ఆస్తిపాస్తుల నాశనము ద్వారా యోబు మనసును పాడు చేయాలని సాతాను చూశాడు. కానీ యోబు ఎంత ప్రశాంతంగా ఉన్నాడో పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము ఆత్మ వలన నలిగిపోవును అని లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. ప్రియులారా, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము అనగా దైవ జ్ఞానము కలిగిన దైవజనుల మాటలు మనకెంతో ఆరోగ్యదాయకము. కారణం, వారద్భుతమైన స్వస్థత వరములు, కృపావరములు కలిగిన వారు కాబట్టి వారి మాటల ద్వారా దేవుడు ఆరోగ్యము కలుగజేస్తాడు. దేవుడు వారి నాలుకకు అంత శక్తిని అనుగ్రహించాడు. దైవజనులు ఆరోగ్యకరమైన దేవుని మాటలు వినిపిస్తారు కనుక వారి మాటలు ఎవరైతే వింటారో వారే ఎప్పుడూ ఆరోగ్యముగా ఉండగలరు. చివరకు దైవజనుడైన ఎలీషా మాటలు విని నదిలో మునిగిన నయమాను కూడా సంపూర్ణ ఆరోగ్యంని పొందుకున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కేవలము వాక్యము వినడమే కాకుండా ఆ వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలి. ఆయన దృష్టికి న్యాయమైన రీతిగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మనము జీవించినట్లయితే దేవుడు మన బలహీనతలను నయము చేసి గొప్ప ఆరోగ్యమును అనుగ్రహిస్తాడు. అందుకే మన దేవుని పేరు యెహోవా రాఫా. ఇశ్రాయేలీలు వాక్యానుసారముగా జీవించలేకపోయినందున అరణ్యములో వారు రాలిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అన్న వచనము ప్రకారము హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి జబ్బు నయము చేసి పదిహేను సంవత్సరాల సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేశాడు.
జబ్బుతో ఉన్న హిజ్కియా ప్రార్థించకుండా అలానే ఉండి ఉంటే వ్యాధితోని ఆయన మృతి చెందేవాడు. అయితే ప్రార్థనలో శక్తి ఉందని, దేవుడు ప్రార్థన ఆలకించువాడని గ్రహించిన హిజ్కియా ఆ ప్రకారమే ప్రార్థన చేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. అదే విధముగా అబీమెలెకు రాజు ఇంటి వారి గురించి ప్రార్థన చేయగా దేవుడు వారిని బాగు చేసి సంపూర్ణమైన ఆరోగ్యము తిరిగి వారికిచ్చాడు గనక వారు పిల్లలను కన్నారు. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును, అతని భార్యను, అతని దాస్యులను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు విశ్వాసము ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావ రోగముతో బాధపడిన ఆ స్త్రీ విశ్వాసముతో యేసు యొక్క వస్త్రపు చెంగును ముట్టగానే ఆమె బాగుపడింది. ఆమె విశ్వాసమే ఆమెను బాగు చేసినదని ప్రభు సెలవిచ్చాడు. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను అని లేఖన భాగములో మనము చదవగలము. నేను బాగు చేయగలనని మీరు నమ్ముచున్నారా అని ప్రభు గ్రుడ్డి వారిని అడిగినప్పుడు వారు నమ్ముచున్నాము ప్రభువా అని అన్నారు. ఆ మాట వారన్న వెంటనే వారు బాగుపడ్డారు. వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులను ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను అన్న వచనము ప్రకారము విశ్వాసముతో కూడిన ప్రార్థన మాత్రమే రోగిని బాగు చేయగలదని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ సాతాను ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ ఆరోగ్యము నాశనము చేయగా భయపడవద్దు. పై చెప్పిన విధానాల ద్వారా ఆయన తిరిగి నీకు ఆరోగ్యమును ఇవ్వబోచున్నాడు. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించున్నానని ప్రభు సెలవిచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. కోల్పోయిన ఆరోగ్యము కొరకు దైవ భయము కలిగి ప్రభు దగ్గరికి వద్దాం. ప్రభు రెక్కల క్రింద ఉన్నవారికి ఆరోగ్యమని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. అనగా సిలువ వేయబడిన క్రీస్తు మాత్రమే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు ఆరోగ్యాన్ని కలుగజేయగలడు. సిలువలో ఆయన పొందిన గాయముల ద్వారా, అనగా ఆయన రక్తము ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నదని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన రక్తము ద్వారా సంపూర్ణమైన ఆరోగ్యము పొందుకోవడానికి దేవుడు ఈ రాత్రి అటువంటి గొప్ప కృప, ధన్యత ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, దైవ భయము వలన ఆరోగ్యము కలుగునని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము తండ్రి, మీ అందు భయభక్తులు కలిగి మేము చెడుతనము విడిచిపెట్టు వారముగా ఉండులాగున అటువంటి కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఇంపైన మాటలు ఆరోగ్యకరమని నీ వాక్యము తెలియజేస్తుంది కాబట్టి మేము మంచి మాటలను వినేవారిగా ఉండులాగున మాకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, సంతోషము గల మనసును మాకు దయచేయండి. అయ్యా, మా ఆస్తి పాస్తుల ద్వారా మేమేమీ పొందుకోలేము, కానీ జ్ఞానము కలిగిన మాటల ద్వారా మేము సమస్తాన్ని పొందుకొనగలము. కాబట్టి వాక్యానుసారమైన జీవితము మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తిగా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను నీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, కామెంట్స్ రూపముగా వారు పంపుతున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. తండ్రి, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించి వారు పెట్టిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి సమస్తము ఈ రాత్రి వారి జీవితాలలో మీరు చేస్తున్న విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం.
తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, దుబాయ్ దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులన్నిటినీ మీ ఆధీనంలో ఉంచుకొని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.